అందరికీ నమస్తే అండి. సాక్షి టీవీ యాంకర్ ఈశ్వర్ చూశారు కదా, మనోడు కొద్దిగా నోటుదోలు ఎక్కువే. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి దేశ దిమ్మరి అని మాట్లాడుతున్నారు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
Question number 1, Amit Shah appointment కోసం 25 సార్లు రిక్వెస్ట్ చేశావెందుకు? దేశదిమ్మరి ఆన్సర్ చెప్పు మరి. క్వశ్చన్ నెంబర్ 2, మోడీ అమిత్ షా ప్రసన్నం కోసం హస్తిన చుట్టూ ఈ ప్రదక్షిణలెందుకు? దేశదిమ్మరి ఆన్సర్ చెప్పు మరి.
ఇదే వీడియో కింద కామెంట్లో మీకు కనబడుతుందో కనబడట్లేదో కానీ కామెంట్లో నేను అనట్లేదు, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే పోరంబోగులు నువ్వు జర్నలిస్టు, నువ్వు వైసీపీ కార్యకర్తవు కాదు, ప్రతిపక్ష నేతని మన నోటుకొచ్చినట్టు మాట్లాడకూడదు అని చెప్పేసి అని అమ్మనాభూతులు బీపీ వేయలేదంతే. అనాలనే ఉద్దేశం నాకు లేదు, కానీ బీపీ వేయకుండా నేను సమాధానం చెప్తున్నాను అంతే. నిన్న ఢిల్లీ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, ఎందుకు వెళ్ళాడురా అని చెప్పేసి ఒక నా కొడుకు అడిగాడా? ఏరా అడిగాడా? అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీడియా వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతుంటే నేను చెప్పని సమాధానం సాయిరెడ్డి సమాధానం చెప్తానని చెప్పేసి అని పరిగెట్టుకుని వెళ్ళి కారు ఎక్కబోయి సెక్యూరిటీ గారు ఎక్కేస్తున్నాడు వెళ్ళి. అంత పిచ్చలో ఉంటాడు అక్కడ. మీ కింద మీరంటే పోరంబోకు ఎదవలందరినీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని తిట్టించారు. జర్నలిస్టులు అర్థం కావట్లేదు, పోరంబోకు ఎదవలు అర్థం కావట్లేదు. మీరు ఎట్టాగే అనుకోవాలరా, అలాగే తిడుతున్నారు మిమ్మల్ని. నిన్ను అనదలుచుకోవాలి. నేను వ్యక్తిగతంగా నీ మీద నాకు ఎలాంటి గజ్జి లేదు, నేను తిట్టాల్సిన అవసరం కూడా నాకు లేదు. అక్కడ ఉన్న కామెంట్లే చదువుతున్నా. పచ్చిబూతులు లా కొడక లకారాలతోనే సంబోధిస్తున్నారు నిన్ను. చెప్పు, నిన్న ఢిల్లీ వెళ్ళాడు కదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళాడా, సొంత ప్రయోజనాల కోసం వెళ్ళాడా, ఒక పార్టీ అధ్యక్షుడిగా వెళ్ళాడా, లేదంటే ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడా? ముఖ్యమంత్రి హోదాలోనే కదా వెళ్ళాడు. మరి వెళ్ళినప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇగో నేను ప్రధానితో ఇది మాట్లాడాను, లేదంటే అమిత్ షాతో ఇది మాట్లాడాను, రాష్ట్ర ప్రయోజనాల కోసం పలానా విషయాలు మాట్లాడాను, సరే సానుకూలంగా స్పందించారనో లేదంటే వ్యతిరేకంగా ఇంకొక రకంగా స్పందించారనో ఏదో ఒకటి ఏడాలి కదా మన బతుక్కి. ఇప్పుడు మీరైనా ఏడాలి కదా. సరే ఆ 10 ప్రశ్నలు ఏదో నేను అడిగేస్తాను చెప్పురా సోంబేరేదవా, నేనే అడుగుతాను చెప్పు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా అన్నాడు, ఏదిరా సోంబేరేదవా, తెచ్చాడా? లేదు కదా. తెచ్చాడరా? పోలవరం కట్టేస్తాను అన్నాడు కదరా, ఏమైందిరా సోంబేరి? ఇలా అడగాలనుకుంటే పోతే బోల్డు అడగొచ్చురా నిన్ను. కాకపోతే ఏంటంటే నీలాంటి ఎదవలకి ఎన్ని చెప్పినా అర్థం కాదు. మనం జర్నలిస్ట్గా ఉన్నప్పుడు మనం ఎంతో కొంత హుందాగా చెప్పే విధానం పద్ధతిగా ఉండాలిరా. లోపల నా కొడుకు అంకం అన్నీ మాట్లాడుకుంటా పోతే ఇలా బూతులు తిడతా ఉంటారు. అది బాగా గుర్తుపెట్టుకోదు, నీకు మంచిది కాదు. వాళ్ళంటే అధికారంలో ఉన్నారు కాబట్టి సాక్షి పత్రిక సొంతంగా ఆయనదే కాబట్టి నీకు నడిచిపోతుంది అంతే. రేపు అట్టా ఉండదు, ఈడ్చి ఈడ్చి కొట్టుకుంటా తీసుకెళ్తారు. మన దేశ దిమ్మరి దేశ దిమ్మరి అని చెప్పి మాట్లాడుకుంటా వెళ్తే కొట్టుకుంటా తీసుకెళ్తారు, మామూలు కొట్టరు. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడేటప్పుడు. నేను చాలా సందర్భాల్లో చెప్పాం, అరే పనికి మాలేదవా, నువ్వు జర్నలిస్ట్లా ఉండు, అతి మాటలు మాట్లాడు, మాకు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడు.
అందరూ అలాగే మాట్లాడుతున్నారా? రా అందరూ అలాగే మాట్లాడుతున్నారా? మీరు సమాధానం చెప్పాలరా. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్తే మీరు సమాధానం చెప్పాలి, రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేతకి వెళ్ళాడు పోరంబోకి ఎదవ, అది తెలుసుకో ఫస్ట్. మేము ఎవరికీ సమాధానం చెప్పవసరంలా, అర్థమైందా? మేము ప్రజల సొమ్ముతో వెళ్ళా ఢిల్లీకి, సొంత ఖర్చులతో వెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర ప్రజల సొమ్ముతో వెళ్ళాడు, అర్థమైందా? ఒక పార్టీ అధినేతగానో లేదంటే సొంత ఖర్చులతో వెళ్తే ఇవిడు అడగం మేము, పార్టీ ప్రయోజనాల కోసం వెళ్ళాడురా అని చెప్పేసి అని. ఒక సొంత ఖర్చులతో లండన్ వెళ్తున్నాడు, మేము అడుగుతున్నామా లండన్ దేనికి వెళ్ళిపోయా నువ్వు అని చెప్పేసి అని? మేము అడగట్లేదు కదా. అవి కూడా ప్రజల సొమ్మే మళ్ళీ అది కూడా. కాబట్టి ఏంటంటే మాట్లాడేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడు, నీకన్నా ఎక్కువ మాట్లాడాలనుకుంటా.